సో అందరికైతే జై శ్రీరామ్. ఇవాళనైతే మనం హనుమాన్ జయంతి సందర్భంగానైతే మా విలేజ్ నుంచి అగ్రహారం అయితే పాదయాత్రనైతే చేస్తున్నాం. మేము ఓనికైతే బ్యాగులు అన్నీ క్యారీ బ్యాగ్ ఇట్లా అన్నీ చేసినాం. మాకైతే ఇక్కడ నుంచి మ్యాప్ కొడితేనైతే 21 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం అక్కడ దాకా పాదయాత్ర మీదనే పోదాం. ఇప్పుడైతే మీకు జర్నీ పెడతా చూడుర్రి. సో మనమైతే జర్నీ స్టార్ట్ చేసినాం. మనమైతే మనకు బోరింగ్ కొట్టద్దని అయితే స్పీకర్ తెచ్చుకున్నాం, హనుమాన్ చాలీసాని అయితే పెట్టుకున్నాం. ఇప్పుడైతే మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. సో జర్నీ అయితే కంటిన్యూ చేస్తున్నాం. పాటలు అయితే చాలీసాని అయితే పెట్టినాం. ఇప్పుడైతే పోతున్నాం. మొత్తం చీకటి ఉన్నది. టైం వచ్చేసి 3 అయితే అవుతుంది. మేము ఇంకొంచెం ముందుగానే పోదాం అనుకున్నాం, కానీ కొంచెం మాకు వేరే ప్రోగ్రామ్ ఉండే, అటు పోయే వరకు కొంచెం లేట్ అయింది. ఇప్పుడైతే మనం ముగ్గురం అయితే పోతున్నాం ఇక్కడ నుంచి. దాదాపు అయితే విలేజ్ నుంచి అయితే బయటకు అయితే వెళ్ళే స్టేజ్కి అయితే వచ్చినాం. ఇప్పుడైతే మనం జర్నీ అయితే కంటిన్యూ చేద్దాం. సో ఫైనల్లీ అయితే ఊరైతే దాటినాం. ఇక్కడ లైట్లు కూడా ఎండింగ్ అంటే ఎల్లమ్మ గుడి కాడ దాకా దాటినాం. ఎల్లమ్మ గుడి కాడ ఉన్నాయి. ఇక ముంగటనైతే ఏం లేదు, ముంగట మొత్తం చీకటే. ఇప్పుడైతే మనం జర్నీ అయితే కంటిన్యూ చేయాలి. విలేజ్ అయితే మా విలేజ్ మొత్తానికి అయితే దాటినాం. ఓ మనోళ్ళు కూడా మంచిగా నడుతురు. ఇక చాలీసా పెట్టుకున్నాం కాబట్టి అస్సలే బోరు అయితే కొడతలేదు, అస్సలే బోరు కొడతలేదు. సో మేమైతే పోతున్నాం. చూసిర్రు కదా ఎంత చీకటి ఉందో. మనోళ్ళు అయితే ఇగో బ్యాగులు ఉన్నది, ఆడ బ్యాగులు ఉన్నది అది. ఇగో తొవ్వనైతే మొత్తం ఘోరంగా ఉంది. ఇగో లైట్ తీసేస్తే చూడు ఎంత ఘోరంగా ఉందో. మొత్తం చీకట్లో అయితే పోతున్నాం, చీకటి ఉన్నది బాగా ఇక్కడ. సో ఫైనల్లీ అయితే నెక్స్ట్ ఇంకొక విలేజ్కి అయితే రీచ్ అవుతున్నాం. నాకైతే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. అల్లుడు నీకు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, బోర్ కొడతలేదు.
నీకు ఎట్లా అనిపిస్తుంది?
మస్తు అనిపిస్తుంది, ఇంకా ఇంకా పోవాలనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా పోవాలనిపిస్తుంది. కొండ అటు పోదాం అనుకున్నాం కానీ ఇక అటు మాకు కొంచెం లెంత్ ఎక్కువ అయితే అనిపించింది. మేమైతే అంత దూరం అయితే ఇప్పుడు ట్రావెల్ చేయలేము. మీరైతే మాకు సపోర్ట్ మంచిగా ఇచ్చి కింద చేసినామని కామెంట్ చేస్తే నెక్స్ట్ టైం అయితే కొండగట్టు కూడా చూద్దాం. కొండగట్టు కూడా చూద్దాం. ఇప్పుడైతే రోడ్డు మీద పోతున్నాం, మొత్తం చీకటి ఉన్నది. ఇగో లైట్ తీసేస్తే చూడుర్రి, చీకటి ఉన్నది.
కొండగట్టు పోతే ఒకటి రోజులో పోము, ఒక 2 రోజులు అయితే చూస్తాం.
అట్లా అయితే ఇప్పుడు ఏంటంటే మనమైతే అంజన పాటలు పెట్టుకుంటాం.
ఒక 2 రోజులు అయితే చూస్తాం.
మంచిగా అంటే మంచిగా అనిపిస్తుంది. ఆ పవర్ అనేది తెలుస్తుంది మాకు కూడా. ఇప్పుడు మేమే సో జై శ్రీరామ్. మనమైతే మూడపల్లి విలేజ్ అయితే దాటుతున్నాం. విలేజ్కి వెళ్ళి అయితే ఎగ్జిట్ అయితే అవుతున్నాం, అంటే అయిపోతుంది విలేజ్ అయితే. ఇప్పుడైతే మనోళ్ళు కూడా కొంచెం పాటలు పెట్టుకుంటానైతే మళ్ళీ నడుతుర్రు. కాకపోతే కొద్దిగా ఎట్లెట్లా నడుతున్నామో అట్లా అట్లా కొంచెం పెయిన్స్ అనేది కాళ్ళకైతే అర్థమవుతుంది మాకైతే. ఇప్పుడైతే మనమైతే జర్నీ అయితే పోతున్నాం. అగ్రహారం పోవాలి. ఎంత అవుతుందో టైం అయితే నా గెస్ ప్రకారం అయితే 6, 6:30, 7:30 అట్లా అవుతుంది. 6 నుంచి 7:30 మధ్యలో ఎప్పుడైనా పోవచ్చు, చెప్పలేం. బండ్లు అయితే పక్క పొడికలు జుప్ జుప్పు అని పోతున్నాయి. అంజన గాలి అయితే పోతుండదు, అట్లా పోతున్నాయి. సో ఫైనల్ అయితే విలేజ్ అయితే ఎగ్జిట్ అవుతున్నాం, మూడపల్లి పోతున్నాం. ఇప్పుడైతే మనకు ముంగడ పోషమ్మ గుడి ఉంటుంది ఒకటి, అక్కడికి వెళ్ళి అయితే ఎగ్జిట్ కావాలి.
ఇక ఇక్కడ నుంచి మళ్ళీ మరిపల్లి బాగా దూరం ఉంటుంది, 2 కిలోమీటర్లు ఏమో ఉంటుంది,
మరిపల్లి దూరం ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక విలేజ్కి కొంచెం దూరం ఉంటుంది.
దూరం ఉంటుంది,
ఇక మిగతా అన్ని దగ్గరనే ఉంటాయి. ఇక విలేజ్లో దగ్గర దగ్గర ఉంటాయి, లెంత్ ఉంటుంది కానీ విలేజ్లో అనేది దగ్గర దగ్గర ఉంటాయి, ఏర్పడది.
దగ్గర దగ్గర ఉంటాయి. ఏర్పడదు.
నెక్స్ట్ వెమ్లాడ్ నుంచి అటు లెంత్ ఉంటుంది అగ్రహారం.
అటు ఏమనిపించదు, ఎందుకంటే అన్ని లైట్లే ఉంటాయి, తొవ్వంటే అన్ని లైట్లే ఉంటాయి.
అటు లైటింగ్ మంచిగా ఉంటుంది, అటు మస్తు అప్డేట్ చేసిర్రు.
సిటీ ఇక సిటీ అది మొత్తం సిటీ అది ఇక
4 వే అటు మంచిగా ఉంటుంది సిటీ అట్లా.
అనుకున్నా. అదే అదే
సో మొత్తం లైట్ అయితే లేదు ఇక్కడ. ఇప్పుడు మనకు ఎదురుగానైతే ఒక వెహికల్ అవుతుంది, దారిలో అయితే ఇదంతా వెహికల్ అయితే పోతుంది. ఇప్పుడు మేము కనిపించం, వెహికల్ కనిపిస్తుంది ఇక. సో జై శ్రీరామ్. ఇగో మనమైతే మరిపల్లి బస్ స్టాండ్ ఉన్నాం.
మర్రిపల్లి
లైట్లు మొత్తానికి లైట్లు ఫెయిల్, ఊళ్ళోనే ఉన్నాం మొత్తం.
కాకపోతే బస్ స్టాండ్ లైట్లు లేవు.
ఎందుకో మరి లైట్లు వేయలేరు, పెద్ద పెద్ద లైట్లు ఉన్నాయి కానీ వేయలేరు మనోళ్ళు. ఏడ కూడా కూర్చోలేము ఇంకా ఇవ్వనాకనైతే. ముంగటికన్నా అయితే కొంచెం సేపు కూర్చోవాలి, ఒక 15 నిమిషాలు కూర్చొని కొంచెం వాటర్ తాగి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి. మనమైతే పాటలు అయితే పెట్టుకున్నాం. కుక్కలు ఎగబడుతున్నాయి మొత్తం, కుక్కలు పాటలు పెడితే కుక్కలు ఎగబడుతున్నాయి. అవి వెనకనే తురికేస్తున్నాయి. ఒకటైతే అక్కడికి వెళ్ళి మా వెంబడి వచ్చింది మంచిగానే. ఇక మళ్ళీ దానికి ఏమనిపించింది అటే పోయింది. సో ఫైనల్ అయితే మరిపల్లి అయితే దాటినాం. మనకైతే కాళ్ళు నొత్తున్నాయి కొంచెం. ఇప్పుడైతే మన బ్యాక్ సైడ్ అయితే బీరప్ప టెంపుల్ అది. మనమైతే జర్నీ స్టార్ట్ చేద్దాం. మొత్తం చీకటి అంటే చీకటి ఉంది, కొంచెం లెగ్స్ పెయిన్ అయితే స్టార్ట్ అయింది ఇప్పుడు.
ఆల్మోస్ట్ ఇప్పుడు నాగాయపల్లి దాకా వచ్చినాం. నాగాయపల్లి ఎంట్రన్స్ అయితే కొట్టేసినాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకెన్ని కిలోమీటర్లు ఉంటుందో చూసుకోవాలి. ఒక 10 నిమిషాలు అయితే అలా కూర్చొని రెస్ట్ తీసుకొని మళ్ళీ మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. సో అందరికైతే జై శ్రీరామ్. నేనైతే నాగాయపల్లి దాకా వచ్చిన. ఇక్కడ కూడా లైట్లు లేవు, మొత్తం ఫెయిల్ ఉన్నది ఇక్కడ. జై శ్రీరామ్. ఇట్లా ఎందుకు ఉన్నదో మరి నాకు కూడా తెలియదు. లైట్లు అయితే లైట్లు పోషెట్టిపల్లి కాడ కూడా లైట్లు లేవు, మరి లేవు, ఏడ కూడా లేవు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళా పోషెట్టిపల్లి కాడ చూస్తాం, ఉంటాయో ఉండయో.
మరిపల్లి కాడ లేవు, పోషెట్టిపల్లి కాడ లేవు. ఎందుకు లైట్లు?
ఏ లేదు, మరిపల్లి కాడ లేవు, నాయపల్లి కాడ లేవు.
అదే మరి పోషెట్టిపల్లి కాడ ఉంటే ఉండే,
ఇక అప్పుడు ఉన్నా ఉండకపోయినా మాత్రం అక్కడనైతే ఊరుకుంటాం కొంచెం, ఒక 15 నిమిషాలు అయితే ఊరుకుంటాం.
అక్కడనైతే కొంచెంసేపు అయితే కూర్చోవాలి. లైట్లు ఉంటే కొంచెం రిలాక్స్ కావచ్చు అట్లా. ఇప్పుడైతే మనం పోషెట్టిపల్లికి అయితే మళ్ళీ జర్నీ అయితే కొడుతున్నాం. మనమైతే బస్ స్టాండ్ అయితే దాటినాం, నాగాయపల్లి బస్ స్టాండ్ అయితే దాటినాం మనం.
నాగేపల్లి అయితే దాటిన బస్ స్టాండ్.
ఇప్పుడు పోషెట్టిపల్లి ఎంట్రన్స్ అయితే ఉన్నాం. ఇది విలేజ్ వచ్చేసి దగ్గరనే ఉంటుంది, ఒక 200 మీటర్స్ ఉంటుంది కావచ్చు అంతే. అంటే విలేజ్ నుంచి విలేజ్కి డిఫరెంట్ అయితే బగ్గు ఉండదు ఇక్కడ. ఓకే, మనకైతే కుక్కలు అయితే బగ్గే పడుతున్నాయి మన మీదకి, అదైతే బగ్గి ఇబ్బంది అవుతుంది. ఓ మనోళ్ళు అయితే నడుతుర్రు,
పోవాలి.
మనోళ్ళు అయితే నడుతుర్రు.
షాప్ తీసేది కదా.
ఇక్కడ షాప్ తీసిర్రు, ఏమైనా షాప్లో తీసుకోవాలి ఇప్పుడు. ఓకే,
వేరే అనిపిస్తుంది బాబు. అది మంచిగా ఇంకా.
కొద్దిగా చాక్లెట్లు బిస్కెట్లు అయితే తీసుకున్నాం.
బిస్కెట్లను చాక్లెట్లు తీసుకున్నాను.
ఆకలి అవుతుంది కొద్దిగా, పొద్దు పొద్దుగా నడుతున్నాం కదా బగ్గ దూరం.
ఇప్పుడు చదువుకున్నాను.
మొత్తానికి అయితే పోషెట్టిపల్లికి అయితే వచ్చినాం. పోషెట్టిపల్లి కన్నా అయితే లైట్ ఉన్నది. మనకైతే కొంచెం కూర్చొని నీళ్ళు తాగడానికైతే రెస్ట్ తీసుకోవాలి. షాప్లో అయితే ఒక 2 బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాం, ఎందుకంటే పొద్దుగాలకి వెళ్ళి నడుతున్నాం కదా, 3 o'clock నుంచి నడుతున్నాం. టైం అయితే చేసి ఎంత అవుతుంది టైం చూడాలి, 5 అయితే టైం, 5:12 అయితే అవుతుంది టైం, 5:11.
5 5:12. 5:11 దాంట్లో.
ఓకే, మనమైతే ఇప్పుడు కొద్దిగా సేపు ఎక్కడ అంటే ఇక్కడ కుర్చీల మీదనైతే కూర్చున్నాం. లైట్లు చూడుర్రి పెద్ద ఎత్తున మంచిగా ఉన్నాయి ఇక్కడ లైట్లు, అంటే అక్కడ కూడా ఉన్నాయి.
పోచట్టిపల్లి.
సో మీకైతే ఒకటి ఏం పెడతా, ఇక్కడ ఒకటి చూడుర్రి, జై శ్రీరామ్. మీరు కూడా అక్కడ కూడా ఉంది, మీరు కూడా కామెంట్ చేయరు జై శ్రీరామ్ అని. సో అందరికైతే జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం వాటర్ తాగైతే కొన్ని బిస్కెట్లు తినైతే రెడీ అయినాం. ఇప్పుడైతే మన ఫోన్లో ఇక బ్లూటూత్ కనెక్ట్ చేసి అయితే పాట పెట్టినాం. ఇక ఏం లేదు, ఇక్కడికి వెళ్ళి మనం పోవాలి, లేకపోతే అక్కడికి జర్నీకి అయితే లేట్ అయితే. ఓకే, ఇప్పుడైతే పోదాం. సో మనమైతే పోషెట్టిపల్లి నుంచి అయితే పోతున్నాం. స్కై కూడా వైట్ అవుతుంది, అంటే తెల్లారుతుంది. మనమైతే పోయే వరకు టైం ఎంత అవుతుందో. మనమైతే వెమ్లాడ పోవాలంటే ఇంకొక విలేజ్ అయితే దాటాలి, అది కొనేపల్లి దాటాలి. మనమైతే వెమ్లాడ నుంచి అగ్రహారం డైరెక్ట్ ఉంటుంది. ఇక అక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది వెమ్లాడకి వెళ్ళి.
సో అందరికైతే జై శ్రీరామ్. మనమైతే ఇప్పుడు మొత్తం అయితే తెల్లారింది. మనమైతే కొనేపల్లి ఎంట్రన్స్లో అవుతున్నాం, పోతున్నాం. కొంచెం బ్లర్ అయితే వస్తుంది కెమెరా, ఎందుకంటే ఇంకా మొత్తం వెలుతురు రాలేదు కదా. మనమైతే కొద్దిగా సైడ్ కదా, వెనకకెళ్ళి బండ్లు వస్తున్నాయి. మొత్తం బైక్లు అనేది కూడా అచ్చుడు పోవుడు బాగా పెరిగినాయి. సో మేమైతే కొనేపల్లి దాటేసినాం, వేములవాడ.
కొనేపల్లి దాటినా.
ఇప్పుడు ఏదంటే అది కనిపిస్తుంది డబల్ రోడ్, అదైతే వేములవాడ.
ఏనా ఏదైనా ఊరుకుంటే మంచిగా ఉండు.
కాళ్ళు అయితే నొస్తున్నాయి, అది అల్లుడు కూడా అంటుండు. ఇప్పుడైతే బైపాస్ పోవాలి, ఇక బైపాస్ మీదకి వెళ్ళి అయితే పోవాలి.
ఏదైనా ఊరుకుంటే మంచిగా అనిపి
మాకైతే కొద్దిగా టాస్క్ అనిపిస్తుంది. తెల్లారింది ఒకటి, బాగా తెల్లారింది. ఇంకొద్దిగా ముంగట వస్తే అయిపో.
పక్క మైనస్ అయింది.
3 o'clock లేచినాం, మరి లేచినాం కానీ వచ్చేటప్పుడు కొంచెం లేట్ అయింది ఇక.
వీడియో మొత్తం
సో మనమైతే వేములవాడ అయితే రీచ్ అయినాం. అంటే ఇంకొద్దిగా ముంగట ఉన్నది, అక్కడ కనిపిస్తున్నాయా ముంగట, అది వేములవాడ.
వేములవాడ బైపాస్ పెద్దమ్మ తల్లి ఇంకొక ఎవరో తెలియదు. రెండు ఇద్దరు దేవతలు అయితే ఉంటారు ఇంట్లో. ఇంకొక 7 కిలోమీటర్లు అవుతుంది. ఇంకొక 1 అవరా, 1 అవర్ అయితే ఆడుదాం అనుకుంటాం. ఇక
ఫైనల్గా అయితే సో ఫైనల్లీ అయితే మేమైతే వేములవాడ మార్కెట్ అయితే తిప్పాపూర్ గడ్డ వాగుకు అయితే వచ్చినాం.
వేములవాడ మార్కెట్.
అంటే ఇటు దాకా వచ్చినాం. ఎక్కడ కూడా కూర్చోలే, ఒక కాడనే ఏమో కొద్దిగా సేపు కొబ్బరికాయలు తీసుకొని కాయినాం. కాకపోతే అక్కడ అన్ని అందరికి దొరకలేవు. ఇప్పుడైతే ముంగడ పొంగ పొంగ ఇంకా ఇంకా తీసుకున్నాం కొబ్బరికాయలు అయితే. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నడుస్తున్నాం. నువ్వు లేక నేను లేనే.
అది నడుచుకుంటాం ఒక్క సమయం అనిపిస్తుంది.
నేను తాగుతురా.
ఏ సఖీ, ఎన్ని కిలోమీటర్లు చూద్దాం. అమ్మ అమ్మ కూలర్ ప్లీజ్.
మొత్తం
ఏ నువ్వు హక్కే నాకు ఘోరం వస్తున్నాయి మన.
ఫోన్ హీట్ అవుతుంది బ్రో, ఫోన్ హీట్ అవుతుంది.
Bharat Bharat
so hello guys, మొత్తానికైతే అందరం అయితే రిలాక్స్ అవుతున్నాం కొద్దిగా. ఇంకా ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ ఉన్నది.
ఒక 2 కిలోమీటర్స్. ఏ మూడు ఉండదు, రెండే, 2.5.
2 కిలోమీటర్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే కమాన్ వస్తుంది, కమాన్ తర్వాత గుట్ట వస్తుంది, గుట్ట తర్వాత డైరీ వస్తుంది, డైరీ తర్వాత గుడి వస్తుంది. మొత్తానికి అయితే ఒక 2 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ ఉంటుంది కంపల్సరీ. ఇప్పుడు ఇక ఈ 2 కిలోమీటర్స్ ఉన్నది సుక్కలు. కాళ్ళకైతే మొత్తం పొక్కులు వేసినాయి, ఘోరంగా అయిందంతా. చూడాలి ఇక పోవాలి మెల్ల. ఓకే, ఇప్పుడైతే ఇక జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం, పోదాం ఇక మళ్ళీ నడతాం. ఒక 5 మినిట్స్ కూర్చున్నాం.
టైం బాగా అవుతుంది.
8 అయితే అవుతుంది, 8 అవుతుంది. ఇప్పుడు మనం 8:30 వరకు అన్నా అక్కడ ఉండాలి, చూద్దాం. దాని దగ్గరికి పోదాం పాలు.
నన్ను దగ్గరికి
ఆహా, గిట్లా దాని దగ్గరికి పోదాం.
నువ్వు దాట ఇటన్ ఒకటి చెప్పు, దాట మాట.
అటు నంది దిక్కు పోదాం. మనమైతే అగ్రహారం పాదయాత్రల ఇప్పుడైతే మనం నంది కమాన్ దాకా వచ్చినాం. నంది సంథింగ్ నంది టెంపుల్ ఇక్కడికైతే వచ్చినాం. మనోడు కూడా వచ్చిండు, ముగ్గురం అయితే వచ్చినాం ఇక్కడికి.
Ring road, ring road.
Ring road, Nandi ring road దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు మాకైతే కాళ్ళు అయితే నడిచి నడిచి ఘోరంగా వస్తున్నాయి.
రమ్మన్.
అందుకే ఒకసారి అయితే ఇక్కడ మీకు విజువల్ చూపెడదామని అయితే వచ్చినాం.
ఇయ్యో చూడరు ఒకసారి ఎట్లయినా కాళ్ళు బ్లాక్ అయినాయి.
కాళ్ళు అయితే ఘోరంగా అయినాయి, బ్లాక్ అయినాయి, ఘోరంగా అయినాయి. ఇక్కడ చూడుర్రి మస్తు ఉన్నది. ఒకటి మీకు రింగ్ వేసి కూడా చూపెడతా, మస్తు ఉంది. ఇప్పుడు మీకు నంది అయితే ఒకసారి టెంపుల్ చూపెడతా నంది.
సో మొత్తం చూసారు కదా, మన వేములవాడ స్పెషల్ రాజన్న అందుకే మొత్తం ఫిష్ అయితే పెట్టింది. మస్తు ఉంది లుక్ అయితే మస్తు ఉంది. ఓకే, ఇప్పుడైతే మనం రోడ్ అవుట్ సైడ్ అయితే పోదాం. ఓకే. సో ఫైనల్ అయితే అగ్రహారం అయితే చేరినాం. ఈ వీడియో అయితే ఇంతే, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో అయితే గుళ్ళు ఏమేమైనాయి మొత్తం అయితే అప్లోడ్ చేస్తా నెక్స్ట్ వీడియోనైతే అది. ఇప్పుడైతే మన పాదయాత్ర ఎట్లయింది అనేది మీరైతే మొత్తం వీడియో చూసినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయర్రి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, కామెంట్లో అయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయర్రి. ఇప్పుడైతే మనం గుళ్ళని అయితే లోపల ఏమేమైంది సంగతి అనేది మొత్తం చూపెడతాం నెక్స్ట్ వీడియోలో.
సుక్కలు సుక్కలు కనిపించినాయి.
సుక్కలు కనిపించినాయి, కాళ్ళు వలిగినాయి, ఘోరంగా అయిందంతా. నెక్స్ట్ వీడియోనైతే పెడతా చెప్పండి. మీరైతే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోర్రి. వీడియోనైతే పక్కా ఈ వన్ డేలో వస్తుంది కంపల్సరీ. ఓకే, ఉంటా మళ్ళా. సైనింగ్ ఆఫ్, జై శ్రీరామ్.